జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా 1999లో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ద్వారా ఆవిర్భవింపజేసింది. గత 5 సార్లుగా మేము ఎలక్షన్లో పోటీ చేస్తూనే ఉన్నాం. ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలనే సోక్రటీస్ మహా సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టిన పార్టీ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ఆత్మజ్ఞానం లోపించి ఈరోజు ప్రపంచం యొక్క దుస్థితి ఎలా అయిపోయిందో మనం చూస్తూనే ఉన్నాం. మన దేశంలో, మన రాష్ట్రంలో ఎంతో ఘోరాతి ఘోరమైన వైఫల్యం చెందింది అనేక రాజకీయ పార్టీలు. కనుక ఆత్మజ్ఞానయుత మేధావులు గనక మరి పరిపాలనలోకి వస్తే మరి యథా ప్రజా తదా రాజా, ప్రజలను బట్టే పాలకులు ఉంటారు తప్ప పాలకులను బట్టి ప్రజలు కాదు. కనుక ప్రజలందరూ ఆత్మజ్ఞానులుగా వెలుగొందాలని మరి గత ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకి ధ్యానం అందిస్తూ ఆత్మజ్ఞానులుగా మారుస్తూ శాకాహార ప్రపంచమే లక్ష్యంగా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పనిచేస్తూ ఉంది. కనుక శాకాహార ఆత్మజ్ఞానులు మేధావులు మరి పరిపాలనలోకి కనుక వస్తే, వాళ్ళు ఎన్నికల్లో నిలబడితే మరి వారి ద్వారా ప్రపంచం అంతా సుభిక్షమవుతుంది. ఆత్మజ్ఞాని అంటే ఏ ఆశలు లేనివాడే ఆత్మజ్ఞాని. కనుక ఇటువంటి ప్రతినిధుల్ని మనం నిలబెట్టుకుని శాకాహారుల్ని, జ్ఞానుల్ని, యోగుల్ని గనక మనం నిలబెట్టుకుని వారికి ఓటు వేసి గెలిపించుకుంటే ఈ రాజ్యం అంతా సుభిక్షంగా మారుతుంది. అందుకోసమే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 75 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నాం. అలాగే ఎంపీగా మరి 15 నియోజకవర్గాల్లో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పోటీ చేస్తుంది. మన విజయవాడలో పార్లమెంటు ప్రతినిధిగా చాగంటిపాటి గంగాధర గాంధీ గారు పోటీ చేస్తున్నారు. గత ఎలక్షన్లో కూడా గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇప్పుడు ఎంపీగా మన విజయవాడ ఎంపీగా ప్రతినిధిగా పోటీ చేస్తున్నారు. గంగాధర్ గాంధీ గారికి, గంగాధర్ గాంధీ గారి ఎన్నికల గుర్తు టెలివిజన్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటును వేయండి. అలాగే మన సెంట్రల్ నియోజకవర్గం నుంచి బుంగా త్రినాథ స్వామి గారు పోటీ చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు టీవీ, టెలివిజన్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటును వేసి ఆత్మజ్ఞానులే పరిపాలకులుగా మనం ఎన్నుకుందాం. మన రాజ్యాన్ని సుభిక్షంగా చేసుకుందాం. జై హో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి.
నా పేరు చాగంటిపాటి గంగాధర్ గాంధీ అండి. విజయవాడ పార్లమెంటు ప్రతినిధిగా నేను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున కంటెస్ట్ చేస్తున్నాను. మరి మా యొక్క ఉద్దేశం ఏంటంటే, పిరమిడ్ పార్టీ యొక్క మేనిఫెస్టో ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా ధ్యానం చేయాలి. ఈ భూమి మీద ఈ భూమిని నిజంగా పరిపాలించే హక్కు ఎవరికైనా ఉంది అంటే అది కేవలము మరి శాకాహారులకి, ధ్యానులకి. అంటే ఇది ఏం చెప్పాలి అని అంటే, మరి ఒక జీవిని, మరి ఏ జీవిని చంపే హక్కు ఈ భూమి మీద ఎవరికి లేదు. అలాగే ప్రాణం పోసే శక్తి మనకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు మనకు లేదు. నిజంగా ఈ భూమిని కానీ, అంటే ఒక ప్రాంతాన్ని కానీ, ఒక రాష్ట్రాన్ని కానీ పరిపాలించే హక్కు ఎవరికైనా ఉంది అంటే అహింసా యోధులకి మాత్రమే ఉంది. అహింసా యోధులు కాకుండా ఆత్మజ్ఞానం లేకుండా ఈ భూమిని పరిపాలించే హక్కు ఎవరికి లేదు. ఎందుకు అనంటే ప్రతి వ్యక్తి పట్ల శ్రద్ధ చూపించాలి, ప్రతి జీవి పట్ల శ్రద్ధ చూపించాలి, ప్రతి మొక్క పట్ల, ప్రతి ఈ ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల ప్రతి దాన్ని కూడా ప్రతి ఒక్కరు గౌరవించాలి, అలాంటి వ్యక్తే పరిపాలించాలి అనే యొక్క మేనిఫెస్టోతో మేము ముందుకెళ్తున్నాము. అలాగే ప్రతి ఒక్క ఆత్మ కుల మతాలకు అతీతంగా మరి అలాగే ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి హాయిగా ఆనందంగా జీవించాలనే సంకల్పంతో మేము ఈ యొక్క పార్టీని పత్రికలు స్థాపించారు. ఇది స్వార్థం కోసమో, రాజకీయాల కోసమో, లేకపోతే ఓట్ల కోసమో, నోట్ల కోసమో మేము పోటీ చేయట్లేదు. మేము ఒక సేవా కార్యక్రమాన్ని అద్భుతంగా అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క పార్టీని మరి గురువుగారు స్థాపించారు. జై హో పత్రిజీ, జై పిరమిడ్ పార్టీ, జై హో.
జై హో పిరమిడ్ పార్టీ.
13వ తారీఖు జరిగే పోలింగ్కి మీరు ఓటర్ మహాశయులకి ఏం సందేశం ఇస్తారు?
13వ తారీఖు జరగబోయే ఈ పోలింగ్కి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా తమ ఓటు హక్కుని వినియోగించాలి. ఓటే ఆయుధము. సుభిక్షంగా ఉండాలన్నా, ఒక రాజ్యం, ఒక దేశం సుభిక్షంగా ఉండాలన్నా ప్రతి ఒక్క ఓటర్ కూడా ఇంట్లో కూర్చోకుండా మరి 100% పోలింగ్ ఎప్పుడైతే చేయగలుగుతామో అప్పుడే మరి సరైన వ్యక్తులకి పరిపాలన అందుతుంది, సరైన వ్యక్తులకి పరిపాలించే హక్కు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు కూడా గమనించి మరి వారి యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోవాల్సి కోరుతున్నాం. ఎంపీ విజయవాడ ఎంపీ యొక్క బ్యాలెట్ నెంబరు 7వ నెంబర్ అండి. దానికి ప్రతి ఒక్కరు కూడా దాని యొక్క మా యొక్క పార్టీ గుర్తు టెలివిజన్ గుర్తుపై ఓటు వేసి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి మీరు మమ్మల్ని గెలిపించవలసిన కోరుతున్నాం.
అలాగే ఎంపీ ప్రతినిధి 7 నెంబర్.
నెంబరు ఆ బ్యాలెట్ పేపర్లో 6వ నెంబర్లో మరి తమ యొక్క అమూల్యమైనటువంటి గుర్తు టెలివిజన్ గుర్తుపై ఓటు వేసి మీరు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
రైట్.
పిరమిడ్ పార్టీకి జై. నా పేరు బొంగా త్రినాథ్ స్వామి. నేను విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఈ సిద్ధాంతాలు ఎంతో బాగుంటాయి. ఎలా అంటే ప్రతి వ్యక్తి కూడా ఆత్మజ్ఞాని లోపించడం వల్లే ఎన్నో ఎన్నో రకాల మానసిక బాధలకి, శారీరక బాధలకి, ఈ అలవాట్లకి బానిసలై సరైన వ్యక్తిగతాన్ని, సరైన వ్యక్తిత్వాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రతి మనిషి కూడా ధ్యానం చేయాలి, ప్రతి మనిషి కూడా శాకాహారులు అవ్వాలని ముఖ్య ఉద్దేశంతో మా గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ ఈ పిరమిడ్ పార్టీని స్థాపించారు. పిరమిడ్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛ భారత్ ముఖ్య ఉద్దేశం, అలాగే ధ్యాన జగత్ ముఖ్య ఉద్దేశం, అలాగే శాకాహారం ముఖ్య ఉద్దేశం. ఈ మూడు ప్రతి మానవుల్లో ఉంటే మనం దివ్యంగా వెలుగొందుతాం. ఎవరి మీద ఆధారపడకుండా మనం సొంతంగా, ప్రతి వ్యక్తి కూడా సొంతంగా ఇదవుతారు. పాలకులు కూడా అలాగే అధికారులు కూడా ప్రతి ఒక్కరూ ధ్యానం చేయడం వల్ల వాళ్ళ తాలూకా వ్యక్తిత్వం మరింత ఉన్నతంగా మారుతుందని మేమంతా నేర్చుకొని అదే విధంగా ప్రజలందరికీ మేము తెలియజేయాలని కోరుకుంటూ జై పత్రిజీ, జై పిరమిడ్ పార్టీ. నా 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 బ్యాలెట్ పేపర్లో 6వ నెంబరు, నా గుర్తు టెలివిజను. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలి, ఓటేసి సత్యాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం.
నేను ఎన్టీఆర్ జిల్లాకి మరి ఇన్ఛార్జిగా ఉన్నాను. అలాగే విజయవాడ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. మరి మా గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒక చక్కటి ఆశయంతో, ఒక గొప్ప ఆశయంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీ అందరి పార్టీల యొక్క సిద్ధాంతాల్లాగా కాకుండా స్వార్థరహితంగా, నిస్వార్థంతో, మరి ఆ పాలకులు నిస్వార్థంగా ఉన్నప్పుడే ప్రజల్ని చక్కగా పాలించగలుగుతారనే ఒక సదుద్దేశంతో, ఇప్పుడు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఒక రామరాజ్య స్థాపన జరగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పాలకులు నిస్వార్థంగా ఉంటూ, శాకాహారులుగా ఉంటూ, ఆత్మజ్ఞానంతో ఒక యోగిగా మారినప్పుడే ప్రజలకి సరైనటువంటి పరిపాలన, సుభిక్ష పరిపాలన, మరి సుశాంతత అనేది ఇవ్వగలుగుతారు. ఒక యోగి రాజ్యాన్ని ఏలుతున్నప్పుడు మిగతా వారికి ఉన్నటువంటి స్వార్థం కంటే కూడా చాలా తక్కువ, కేవలం ఒక 10% స్వార్థంతో మాత్రమే మరి ఆ యొక్క యోగి పరిపాలించగలుగుతాడు. ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో మనం చూస్తున్నాం, ఇప్పుడున్న రాజకీయ నాయకుల మనోగతాలు, ఈ యొక్క రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి మరి దౌర్బల్యాలు, వీటన్నిటిని మనం తలుచుకుంటే మనకి ఆ రాజకీయాల మీద ఎంతో రోత పడుతోంది. కాబట్టి అలాంటి రోత రాజకీయాల నుంచి కూడా ఈ మానవాళ్ళంతా కూడా రక్షించి ఒక చక్కటి నిస్వార్థరహితమైనటువంటి పరిపాలన ఈ దేశానికి, ఈ ప్రపంచానికి సైతం కూడా అందించాలనే ఒక సంకల్పంతో ఒక మహాయోగీశ్వరుడైనటువంటి, మహాజ్ఞాని అయినటువంటి ఒక బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క ఆ యొక్క ఆత్మతత్వంలో నుంచే, ఆ యొక్క ఆత్మ సందేశం నుంచే ఈ యొక్క పిరమిడ్ పార్టీ అనేది ఏర్పాటు చేయబడింది. రానున్న కాలంలో ఈ ప్రపంచమంతా కూడా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా యొక్క శాఖలు ఇంకా విస్తృతంగా మరి ప్రజల్లోకి వెళ్తాయని చెప్పి ఒక సంకల్పంతో మేమందరం కూడా ఈ పార్టీకి పనిచేస్తున్నాం. మేమందరం కూడా ధ్యానం చేస్తాం, అందరం కూడా శాకాహారులమే. మరి కాబట్టి ఈ యొక్క పార్టీని అందరూ కూడా గెలిపించండి, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని గెలిపించండి. టెలివిజన్ గుర్తుకే మీ అందరి యొక్క అమూల్యమైనటువంటి అతి విలువైనటువంటి ప్రాణ సమానమైనటువంటి ఓటు హక్కును ఖచ్చితంగా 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 వినియోగించుకోండి. ఒకవేళ మిత్రులారా రాజకీయాల మీద విరక్తి ఉన్నట్లయితే కనుక ఎందుకులే మన ఓటు వేస్తే అనవసరంగా వృధా అయిపోతుందని దయచేసి అనుకోకండి. ఏదో ఒక పార్టీకి, మీకు నచ్చినటువంటి వ్యక్తికి, మీకు నచ్చినటువంటి పార్టీకి, మీకు నచ్చినటువంటి సిద్ధాంతాలు ఏ పార్టీకి అయితే దగ్గర అయితే ఉన్నాయో వాటిని ఒక్కసారి నిశ్చితంగా వివేకంతో ఆలోచించి మరొకసారి మరొకసారి ఆలోచించి ఓటు వేయమని చెప్పేసి మరొకసారి అందరినీ కూడా మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ యొక్క సెంట్రల్ నియోజకవర్గం నుంచి బొంగా త్రినాథ్ స్వామి గారు మరి టెలివిజన్ గుర్తుపైన వారి బ్యాలెట్ పేపర్లో వారి నెంబరు 6వ నెంబరు. అలాగే మరి ఎన్టీఆర్ జిల్లా ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి శ్రీ చాగంటిపాటి గంగాధర్ గాంధీ గారు వారు నిలబడి ఉన్నారు. వారి యొక్క బ్యాలెట్ పేపర్లో వారి యొక్క నెంబర్ వరుస నెంబరు 11 7వ నెంబరు. దయచేసి ఈ గుర్తుల్ని దయచేసి ప్రతి ఒక్కరికి మీ పాంప్లెట్ అందిస్తున్నాం. పాంప్లెట్ మీద మా యొక్క మేనిఫెస్టో చక్కగా వివరించబడి ఉంది. మా యొక్క ఉద్దేశాలన్నీ కూడా అందులో వివరించబడి ఉన్నాయి. మేము చెప్పిన దానికంటే కూడా మీరు ప్రతి ఒక్కరూ పాంప్లెట్ తీసుకుని ఈ పార్టీ అసలు ఎందుకు స్థాపించబడింది, ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏమిటి అనేది కూలంకషంగా దయచేసి వారందరూ కూడా చదవలసిందిగా మరొకసారి మరొకసారి వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం మిత్రులారా. అందరికీ మరొకసారి మాకు సహకరించండి ఈ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you, thank you all.
Zindabad
పిరమిడ్ పార్టీ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. Party Patriji party. Pyramid party.